దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు ఆదికాండము 7వ అధ్యాయం నుండి కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకుందాం. దేవుడు నోవహుతో ఓడలోనికి ప్రవేశించమని ఆజ్ఞాపించాడు. నోవహు తన కుటుంబంతో దేవుడు చెప్పిన ప్రకారం ప్రతి జంతువులో రెండేసి చొప్పున, శుద్ధమైన వాటిలో ఏడేసి చొప్పున ఓడలోనికి వెళ్ళాడు. దేవుడే స్వయంగా ఓడ తలుపు మూసివేశాడు. 40 దినములు రాత్రింబవళ్లు భూమి మీద వర్షం కురిసింది. భూమిలో నుండి మహా అగాధపు ఊటలు విడిపోయాయి. నీరు ఉప్పొంగి భూమిని కప్పివేసింది. ఆకాశం క్రిందనున్న పర్వతాలన్నీ మునిగిపోయాయి. భూమి మీద సంచరించే సమస్త జీవరాశి నశించిపోయింది. మనుష్యులు, పశువులు, పక్షులు అన్నీ చనిపోయాయి. అయితే నోవహు మరియు అతనితో ఓడలో ఉన్నవారందరూ సురక్షితంగా ఉన్నారు. దేవుని తీర్పులో కూడా ఆయన తన వారిని కాపాడతాడు. ఈ అధ్యాయం దేవుని న్యాయాన్ని, ఆయన వాక్యానికి విధేయత చూపిన వారిని కాపాడే ఆయన కృపను తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని బైబిల్ వివరణల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.